అంధేందూదయముల్ మహాబధిర శంఖారావముల్ మూక సద్గ్రంథాక్షాపనముల్ నపుంసక వధూకాంక్షల్ కృతఘ్నావళి బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యముల్ క్రోడ సద్గంధంబుల్ హరిభక్తి వర్జితుల రిక్త వ్యర్థ సంసారములు. హరిభక్తి లేని వాళ్ళ బ్రతుకు ఎలాంటిదంటే రిక్తము వ్యర్థము, అంటే శూన్యము వ్యర్థము, రెండు లక్షణాలు ఉంటాయి దానికి. ఎలాగో అంటే మరి వాడికి కూడా జీవితం ఉందంటే గుడ్డివాడికి సూర్యోదయం ఎలాగో, చెవిటివాడికి శంఖనాదం ఎలాగో, మూగవాడికి మంచి సంగీతం ఎలాగో, అదేవిధంగా కృతజ్ఞులకి బంధుత్వాలు ఎలాంటివో, బూడిదలో పన్నీరు ఎలాగో, లేదా బూడిదలో హవ్యములు ఎలాగో, పీనాసివాడి ద్రవ్యములు ఎలాగో, పందికి పరిమళాలు ఎలాగో, అలాగే భక్తి లేని వాడి బ్రతుకు కూడా అంత వ్యర్థమే. ఎన్ని ఉపమానాలు చెప్పాడండి. భాగవత భాష మృదువుగా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది ఇక్కడ. మరి ఏం చేయాలి భాగవత ధర్మం అంటే 9. ఇదంతా ఒక కోర్సులో చెప్పాడు. ఇది ఎవరికి? ఎవరైతే భగవంతుడు కావాలనుకున్నారో వాళ్ళకి, అంతే కదండి. మార్కులు కావాలనుకున్నవాడు చదువుకుంటాడు, భక్తులు కావాలనుకున్నవాడు ఈ మార్గాలు అనుసరిస్తాడు, విని వదిలేసిన వాళ్ళు కాలక్షేపం రాయుళ్ళే. మరి ఏం చేయాలి అంటే జీవితం పరమాత్మకి ఎలా అర్పణ చేయాలి? భక్తి సాధనలు ఎక్కడి నుంచో తెచ్చుకోక్కర్లేదండి, మరీ కష్టం అంటాం. కానీ మనం ప్రపంచంలో వ్యక్తుల పట్ల చూపించి ప్రేమల కంటే భగవంతుడి మీద చూపించడం చాలా సులభం. ఎందుకంటే వీళ్ళని ప్రసన్నం చేసుకోవడం కోసం పడే బాధలు, వీళ్ళు అర్థం చేసుకోకపోతే పడే వేదనలు, వాళ్ళని తిరిగి అనుకూలంగా మార్చుకోవడం కోసం పడే తాపత్రయాల్లో కొద్దిపాటి భగవంతుడికి వెచ్చిస్తే ముక్తి సులభంగా లభిస్తుంది. ఇక్కడ అది చెయ్యమే. కానీ ఈ శరీరపు ఇంద్రియములు ఏవైతున్నాయో వాటికి చేష్ట ఉంది కదా, ఆ చేష్టలు ఈశ్వరార్పణం చేయి, అదే భక్తి అంటే మరేం కాదు. ఎలా అయ్యా నీకే ఇంద్రియాలు ఉన్నాయో ఆలోచించుకో, అవి భగవదర్పణం చేయి. ఎలాగూ కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని చూచు చూట్కులు చూట్కులు, శేషసాయికి మృక్కు శిరము శిరము, విష్ణు నాకర్ణించు వీనులు వీనులు, మధువైరి తవిలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. ఇది మనందరికీ ఆనందంగా కంఠోపాఠం అవ్వగలిగినంత మధురమైన పద్యాలే. కానీ భావం ఎంత లోతుగా ఉన్నది అంటే, ఏ చేతులు నారాయణ నర్చిస్తాయో అవే చేతులు, ఎవరి నాలుక శ్రీనాథుని వర్ణిస్తుందో అదే నాలుక, ఎవరి చూపులు ఆ నారాయణ చూస్తాయో అదే చూపులు. అంటే చూపులు సార్థకం ఎప్పుడవుతాయి? నారాయణ యందు అవి అంకితమైనప్పుడు. అలాగే శేషసాయికి మృక్కు శిరము శిరము, స్పష్టంగా అర్థమవుతున్న భావమే. అయితే మధువైరి తవిలిన మనము మనము, మనము అంటే ఇక్కడ మనస్సు అని అర్థం. ఇక్కడ ఆ మధుసూదన్ని అనుబంధం పెట్టుకున్నటువంటి మనస్సే మనస్సు. ఎవరి పాదములు ఆయనకు ప్రదక్షిణ చేస్తాయో అవే పాదములు. చిట్ట చివరికి చెప్తున్నారు వీటన్నిటికంటే ముఖ్యం. పై ఇవన్నీ చెయ్యగా అది వస్తుంది, అది చేస్తే ఇవన్నీ ఉంటాయి. పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి. ఆ పురుషోత్తముడిపై పెట్టిన బుద్ధి నిజమైన బుద్ధి. అంతేకాదు, దినము ఎప్పుడు సార్థకమవుతుందంటే దేవదేవుని చింతించు దినము దినము. చదువు అంటే ఏంటో తెలుసా నాన్న? నువ్వు నానా చదువులు చదివించావు, నేను చెప్తున్నాను, చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. ఏ చదువు భగవంతుని తెలియజేస్తుందో, ఆ జ్ఞానం ఏ చదువు ద్వారా లభిస్తుందో అది మాత్రమే చదువు. మిగిలిన విద్యలన్నీ కూడాను ఏహంలో పరంలో తిప్పుతూ ఉంటాయి తప్ప జీవుడికి కావలసినది ఇవ్వవు. అందుకే చదువు అంటే ఏమిటి అదే. ఈ విషయాన్ని అధ్యాత్మ విద్యా విద్యానాం అన్నాడు కృష్ణ పరమాత్మ గీతలో. తర్వాత అంటున్నాడు, అక్కడ గురువుల్ని చూస్తున్నాడు, ఇక్కడ నాన్నని చూస్తూ అంటున్నాడు, కుంభినీధము చెప్పెడు గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి. మెత్తగా చేబాట్లు పెడుతున్నాడు. ఏ గురువు నారాయణుడు గురించి చెప్తాడో అతడే గురువు. అందుకే ధర్మార్థ కామాలు, రాజనీతి, దండనీతి ఇవన్నీ చెప్పారు వీళ్ళు. వీళ్ళు ఎవరో మీరే ఆలోచించుకోండి. ఆ చెప్పడం అంత చక్కగా. కనుక నారాయణుడు గురించి ఎవరు చెప్తున్నాడో ఆయనే గురువు. ఎవరు నారాయణ ఆశ్రయించి చెప్తారో అతడే తండ్రి, ఆమె తల్లి. దీన్ని బట్టి మీ తల్లి తండ్రి పదవి సార్థకం కావాలంటే భగవంతుని సంబంధించిన జ్ఞానము, భగవంతునిపై బుద్ధిని అనుకూలంగా అభిముఖంగా చేయడమే తల్లిదండ్రుల బాధ్యత అని చెప్పాడెవడు? ప్రహ్లాదుడు. ఎప్పుడైనా రెండు విధాలుగా చెప్తారు బోధ. ఇలా చేస్తే చాలా మంచిది అని చెప్పడం మొదటి పద్ధతి, ఇలా చెయ్యకపోతే పనికి మాలిందని చెప్పడం రెండో పద్ధతి. ఒక్కసారి మొదటి దానికంటే రెండవది బాగా ఎక్కుతుంది. అందుకే రెండో పద్ధతి చెప్తున్నాడు. కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంఫిత చర్మ భస్త్రిగాక వైకుంఠు పొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేశు చూడని కన్నులు కన్నులే తన కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్బుదంబుగాక విష్ణుభక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. ఈ పద్యాలు రాని తెలుగువాడు తెలుగువాడా, పనికి మాలినవాడుగాక. అంతే కదండి. ఏమి తెలుగు భాష, ఎంత అందమైన పద్యాలు ఇచ్చాడు మహానుభావుడు. ఇవి మనం చదువుకోలేదు, మన పిల్లలకి నేర్పలేదంటే ఎంత వ్యర్థ జన్మండి తెలుసుకోండి. ఏం అందమైన పద్యాలు, ఏ భాషలో లభిస్తాయి ఎంత అందము. సరే, ఇందులో చెప్తున్నది ఏంటంటే భగవంతునికి అర్పించబడిన శరీరం ఒక శరీరమా? శరీరం కాదంటారు ఏమిటండి? ఇందులో ఊపిరి తిరుగుతోందా అంటే కొలిమి తిత్తులో కూడా గాలి తిరుగుతుంది. ఇది అలాంటిది పో.
అదేవిధంగా ఎవరు విష్ణువుని పొగడరో ఆ నోరు నోరా అంటే మరి దీనికి ధ్వని ఉంది కదంటే డక్కకు కూడా ధ్వని ఉంది, అది ఇలాంటిదే. పూజించని చేతులు ఎలాంటివి అంటే అది తరుశాఖ నిర్మిత దర్విగాక చెక్కతో చేసినటువంటి గరిటె లాంటిదయ్యా వాడి చెయ్యి విష్ణువు పూజ లేనప్పుడు. అలాగే విష్ణువుని వీక్షించని కన్నులు ఎలాంటివి అంటే గోడకు పెట్టిన కన్నాలు లాంటివి అన్నాడు. మరి విష్ణు చింతన లేకుండా గడిచిపోయే జీవితం ఎలాంటిదంటే ఎన్ని బుడగలు నీటి ప్రవాహంలో కనిపించట్లేదు, వీడు బుడగ అంతే. ఇక్కడ అంత వ్యర్థుడు. బోల్డ్ అంత పాండిత్యం ఉంది, వేదాలను వేదాంతాలను అటు తిప్పి ఇటు తిప్పి చెప్పేసే మహానుభావులు అందరూ ఉన్నారు. ఏం లాభం? విష్ణు భక్తి లేనప్పుడు ఎంత పండితుడైనా రెండు కాళ్ల పశువే, ఇది తెలుసు. కానీ విద్యలకు ధర్మానికి అన్నిటికీ సార్థకత హరిభక్తి మాత్రమే. హరిభక్తి లేనప్పుడు ఇవన్నీ వ్యర్థమే. అంతేకాదు, ఆ చక్రి దాస్యం అనేటువంటి ప్రభంజనం ఉంటే ఈ సంసారం అనే మబ్బులు చెదిరిపోతాయి సుమా. సంసార జీమూత సంఘంబు విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక. తాపత్రయం అనే దావాగ్ని ఆరాలంటే విష్ణు సేవ అనే వర్షం కురియాలి, అప్పుడు ఈ తాపత్రయం పోతుంది. ఇలాగా విష్ణుభక్తి గురించి చెప్తూ ఆ మహానుభావుడు ఆనందంతో తన్మయుడైపోతుంటే కోపం వచ్చింది దీనికి.